लव ऑन या आप गिव इन या सारे ने बात ओके आई लव के गिव यू ब्लो जॉब गिव ओके आप गिव इन प्लीज गिव प्लीज गिव इन वेट करो लव ऑन या चलो करते हैं अम्मा लव ऑन प्लीज गिव इन आई गिव इन मैं आपेशता हूं नो नो टेंशन मत लो

ఏమి చె నేను మాట్లాడతానులే ఓకే అమ్మ నువ్వు మాట్లాడడానికి నువ్వు భయపడుతున్నావు కదా ఎవరి నువ్వు

నువ్వు చెప్పాను కదా మాట్లాడండి అని చెప్పాను మాట్లాడండి అని చెప్పాను కదా ఒక్క నిమిషం కిరణ్ తో రిలేషన్షిప్ లో ఉన్నా అవును ఉన్నావా కిరణ్ కిరణ్ టాపిక్ వేరు కిరణ్ టాపిక్ రావడం వేరు ఇది వేరు స్లట్ వేరు అందరితో పడుకోవడం వేరు ఇది ఈ జుడు జుడు ఒకటి నేను మాట్లాడితే స్ట్రైట్ గానే మాట్లాడుతాను నీకు తెలుసు నాకు తెలుసు కాబట్టి అడుగుతున్నా ఇన్ని రోజులు అడుగుతున్నా నేను చెప్పాను కదా నేను అయ్యేం చేస్తున్నారు నా పేరు వాడు ఏం చెప్తారు అసలుకి ఎవ్వరు సాయి చెప్పడు మా మామయ్య చెప్పడు ఎవ్వరు చెప్పరు ఒక్క మాట కూడా నా మీద ఎదురు మాట్లాడరాలు అంతే కాదు అస్సలు చెప్పాడు చెప్పాడంటే అదే చెప్పా ఆ ఎప్పుడు వచ్చారు అప్పుడు కలుసుకున్నారు నాకేం తెలుసు దాని తర్వాత అప్పుడు ఎప్పుడు కలుసుకున్నారు గోవా వెళ్ళారు అది అయిపోయింది అది నేను అదే చెప్పింది నేను అస్సలు అబద్ధం అసలు చెప్పను చెప్పకు మనం అసలు నేను నిజం చెప్పిన నమ్మరే ఎవరు అదేందో నాకు అదేందు ప్లస్ పాయింట్ అయిపోయింది నాకు గుంటూరులో ప్లీజ్ కావాలా డ్రై రేసుకోలేదు కాదు

రజన్ కుమారా త్రిజన్ కుమారు అదేంతది చెప్తాను చెప్తాను ఇప్పుడు నిజానికో అబద్దానికో తెలియదు నా పనే లేదో బతుకుతుంటే మొన్న చింటూ మళ్ళీ ఎగిరి నా మీద పడి కాదు ఆగో ఒక్క నిమిషం నన్ను ఒక్క నిమిషం నువ్వు అసలుకి నువ్వు చెత్త చెప్పనా ఒకటి నేను చెప్పే గ్యాప్ లో కూడా నువ్వే ఒకటి ఇంకోటి లాక్కుంటే వెళ్ళిపోతావు అసలు ఇప్పుడు నేను చెప్తాం అనుకుంది కూడా మర్చిపోయింది అచ్చ అది ఏంది అది ఆ గచ్చిబోళ్ళలో అదేదో కాలనీ ఉంటది ఏం కాలనీ ఇక్కడ హైదరాబాద్ గుంటూరులో నాకు ఎక్కడ తెలుసుగా ఆ అక్కడైతే తెలుసు ఇక్కడ అతను కూడా మనకు అడు మనకి ఎప్పుడు టూ థౌసండ్ ఎప్పుడు వెళ్ళా పట్టిలా ట్వంటీ టూ ట్వంటీ వన్ హలో పెద్ద మనిషి ఆ ఇరవై ఒకటి ఇప్పుడు మనోడు నాకు పరిచయం అయ్యాడు పాపం అప్పుడే పాపం పెళ్లి కోటి చేసుకున్నాడు కదా హలో ఎస్ అర్థం కాలే నేనేదు వాళ్ళ వైఫ్ నెంబర్ నా దగ్గర ఎందుకు ఉంటది అమ్మాయి అసలు నీ నెంబరే నా దగ్గర లేదు నన్ను ఇన్వాల్వ్ చేసి అంత ఇది చేశారు అందరితో మాట్లాడి వాళ్ళని అడుగు నా దగ్గర నంబర్స్ లేవు కదా నంబర్స్ ఏం చేసుకుంటావు నువ్వు టెలిఫోన్ డైరెక్టర్ ఇంటి మొత్తం అన్ని నంబర్లు మొత్తం అసలు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఎలా మాట్లాడాలి నంబర్ లేకుండా అసలుకి మనం వదిలేసి మనం మన పని పనిచేసుకుంటే వెళ్ళిపోవటమే అసలు ఇంకా అసలు పడతాయి ఎప్పుడప్పుడు పడతా ఉంటాయి మనకు కూడా జుడు నాకే పడ్డాయి కంగారు నిన్ను పడేస్తారు కూడా కూడా మన రక్తం వచ్చింది నీకు కాదు బుడ్డోడు పుట్టిన దెబ్బకి నాకు మళ్ళీ అదే తగిలింది నేను అదేగా బాధపడేది ఇప్పుడు దాన్ని కట్టేసుకుని తిరుగుతాస్తున్నా నేను టూ త్రీ టూ కావాలంటే వాడితో ఆడుకుంటావా గంట గంట ఎందుకు తీసుకెళ్ళిపోవాడి టెస్ట్ లాగి వాడికి పడద్ది తెలుసా ఆ విషయం తోక తీసుకొని ఉచితం లాగేస్తే వాడే ఇది ఒకటి ఇది గడుస్తా ఉంటది వాడేమో అసలు నడుపుతా ఉంటాడు మంచి ఇప్పుడు నాకు అర్థం కాదు మాట్లాడితే మాట్లాడచ్చు లేకపోతే నీరు మంచిగా మాట్లాడుతుంటే మాట్లాడి ఎందుకు ముంచాలి మనుషుల్ని కదా చూరా నువ్వు చెప్పింది కరెక్టేనా నా నన్ను ఎందుకే పంపించవు నన్ను ఎందుకు పంపించావు చెప్ప నేను ఏ బయట ఉన్నా లేకపోతే వీళ్ళందరూ వీళ్ళందరూ బొచ్చు తెలుసు నేనేగా ఫస్ట్ అరేగా అసలు ఇంకా అప్పుడు రాజు కూడా ఇంకా పరిచయం లేడు నువ్వు ఎక్కడో తగుతు Respéter un fond.